హాయ్ ఫ్రెండ్స్, ప్లెయిన్ శారీస్కి ఇప్పుడు ఇవి కొత్తగా ట్రెండ్ అవుతున్న శారీస్ కదా. ఇవి హ్యాండ్కి వచ్చేసరికి చిన్నగా లేస్ అనేది ఇస్తున్నాడు. అది రెండు హ్యాండ్స్కి ఎలా వేసుకోవాలో అర్థం కాక కొత్తగా స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతుంటారు కదా. అలాంటి వాళ్ళకి చూడండి, ఒక చిన్న టిప్ అయితే చెప్తా. ఫస్ట్ వచ్చేసి మనం లేస్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకుని దాంట్లోకి సమానంగా రెండు పీసుల కింద కట్ చేసుకోవాలి, రెండు హ్యాండ్స్కి వచ్చేటట్టు కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇట్లా దీన్ని లేస్ని లోపలికి ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేసుకుని ఇట్లా పీసులు అనేది బయటికి కనిపించకుండా ఇట్లా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఈ విధంగా ఈ ఎడ్జెస్కి వచ్చేసరికి కూడా పీస్ అనేది బయటికి కనిపించకుండా ఇట్లా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని ముడత అనేది రాకోకుండా సరి చేసుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి రెండు హ్యాండ్స్కి కూడా ఈ అంచు అనేది వస్తుంది, నీట్గా సమానంగా వస్తుంది. మనకి ఇది విడిగా జాయిన్ చేసామనేది కూడా ఎక్కడ తెలియదు అనమాట. నీట్గా ఒక అంచు కింద మనకి సెట్ అయిపోతుంది అనమాట. ఇట్లా చేసుకోవడం వల్ల నార్మల్గా కట్ చేసుకునేటప్పుడు ఒకదానికి ఎక్కువ ఒకదానికి తక్కువ అట్లా వచ్చి ఇబ్బంది పడుతుంటారు కొత్తగా వాళ్ళు స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు, ఎలా స్టిచ్ చేయాలి ఇది అనుకుంటూ. చూడండి, ఇలా స్టిచ్ చేయడం వల్ల చూడండి రెండు హ్యాండ్స్కి కూడా మనకి లేస్ అనేది వచ్చేసింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Thank you for watching.